శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము అరణ్యకాండ 53వ సర్గ. ఆకాశ మార్గమున రథంపై తనను తీసుకుని పోవచ్చున్న రావణుని మందలించుచో సీతాదేవి తీవ్రముగా పరుషోక్తులాడుట. ఆ విధముగా రావణుడు తనను తీసుకుని ఆకాశమున సాగిపోవచుండగా చూసి సీతాదేవి భయముతో మిగులు కంపించుచో ఎంతయో దుఃఖమున మునింకెను. తనను అట్లు అపహరించుకుని పోవుచున్న రావణునిపై కుపితయై చేయునది లేక వెక్కి వెక్కి ఏడ్చుచుచే సీతాదేవి యొక్క కన్నులు ఎరిపెక్కెను. అప్పుడు ఆమె దీనముగా విలపించుచో భయంకరములైన చూపులు గల రాక్షసరాజుతో ఈ విధముగా పలికెను. ఓ నీచ రావణ, రామలక్ష్మణులు లేని సమయమును చూసుకుని ఒక దొంగవలె నన్ను తీసుకుని పారిపోవచుంటివి. ఇట్టి పనిచేయుటకు నీకు సిగ్గగుట లేదా? ఓ దుర్మార్గుడా, నన్ను అపహరింపదలచి నా భర్తకు భయపడి నీవు మాయామృగ రూపముతో ఆయనను నాకు దూరము చేసితివనుట నిశ్చయము. మా మామగారికి ప్రియమిత్రుడైన జటాయువు నన్ను కాపాడుకు పూనుకొనగా అతనిని నీవు వధించితివి. అట్లు ఒక ముసలి పక్షిని చంపిన నీవేమి శూరుడవు? ఓ రాక్షసాధమా, యుద్ధరంగమున నీ పేరు ప్రకటించుకొని రఘువీరులతో పోరి నన్ను ఇటు తీసుకుని రాలేదు కదా. దీనిని బట్టి నీ పరాక్రమం యొక్క గొప్పదనము కనబడుచున్నది. ఓ నీచుడా, యజమాని లేని సమయమున అతని భార్యను అపహరించితివి. ఇటు నికృష్టమైన పనిని చేయుటకు నీకు సిగ్గులేదా? నీవు పరాక్రమం లేని వాడవైనను మహావీరుడని నీ గొప్పలు చెప్పుకొనుచున్నావు. కానీ నీవు ధర్మము తప్పి చేసిన ఈ కుర కార్యమును లోకములోని వీరులెల్లరను నీచమైనదిగా చెప్పుకొందరు. ఛీ, నీవు ఆనాడు నీ బలపరాక్రమలను గూర్చి తెగ పోడుకొంటివి. లోకమున కలకాలము నీ వంశమునకి అపకీర్తిని తెచ్చిపెట్టడి ఈ నీ చరిత్ర చేటైనది. ఓ రాక్షసుడా, శ్రీరామునకు భయపడి నీవు పలాయనము చిత్తగించుచుంటివి. స్త్రీనైన నేను ఏమి చేయగలను? ఒక క్షణకాలం పాటు ఆగుము. నీవు ప్రాణములతో ఇంటికి చేరవు. శ్రీరాముడు వచ్చి నిన్ను హతమార్చును. రామలక్ష్మణుల కంటబడినచో నీవు నీ సైన్యము ఒక్క క్షణకాలము కూడా బతికి ఉండుట దుర్లభము. వారి నుండి నీవు తప్పించుకొన జాలవు. అరణ్యమునందు దావాగ్ని జ్వాలలకు పక్షివలే ఆ ఇరువురు వీరుల శరముల ధాటికి ఏ విధముగానూ నీవు తట్టుకొన జాలవు. కావున ఓ రావణ, నన్ను విడిచిపెట్టి నిన్ను నీవు రక్షించుకొనుము. నీవు నన్ను శ్రీరామునకు అప్పగింపనిచో, ఆయనను నీవు శరణు గోరకున్నచో, నన్ను నీవు అవమానించినందులకు మిగులు క్రుద్ధుడైన నా పతి తన తమ్మునితో కూడి వచ్చి నిన్ను హతమార్చి తీరును. ఓ నీచుడా, కుటిల బుద్ధితో బలవంతముగా నన్ను అపహరించుకుని వచ్చిన నీ సంకల్పము వమ్ము కాక తప్పదు. ఏలనన దైవ సమానుడైన నా పతి దర్శనము కాకుండా శత్రువు యొక్క ఆధీనములో ఉండవలసి వచ్చినచో ఎంతో కాలము నా ప్రాణములు నిలుపుకొనుటకు ఇష్టపడను. నీ శ్రేయస్సును గాని హితమును గాని నీవు చూచుకొనకున్నావు. ఇది నిజము. చావు దగ్గర పడినప్పుడు మానవుడు విపరీత కార్యములకే పూనుకొనును. నౌకలు చెల్లిన వారికి అందరికీ హితకరమైన ఆహారము రుచింపదు. ఇప్పుడు నీ మెడకు యమపాశము చుట్టుకొని ఉన్నట్లు నేను తలంచుచున్నాను. నీవు నిజముగా భయపడవలసిన విషయమునందు భయపడుటలేదు. దీనిని బట్టి చూడగా నీవు బంగారు వృక్షముల కొరకు ప్రాకులాడుచున్నట్లు కనబడుచున్నది. రక్త ప్రవాహముతో నిండి ఘోరముగా నుండి వైతరణీ నదిని భయంకరమైన అసిపత్ర వనమును వేదనను గూర్చెడి కత్తులతో నిండిన నరకమును చూచెదవు. అగ్నికి ఎర్రగా కాగిన బంగారు పుష్పములను బావుగా వేడెక్కిన వైడూర్య మణులు పొదిగిన ఆకులను గలదియు మనదెలి ఉన్న ఇనుప ముళ్ళు గలదియు అయిన బూరుగు చెట్టు ఆకారముగా స్తంభములను కౌగిలించుకొనెదవు. ఇది పరసొత్తులను కాంక్షించెడి వారికి పట్టెడి నరకయాతన. కసాయివాడివైన నీవు మహాత్ముడైన ఆ శ్రీరామునకు ఈ విధముగా అపకారము చేయుచున్నందున కాలకూట విషమును తాగిన వాని వలె మరణించుట తథ్యము. ఓ రావణ, నీవు నివారింప శక్యము కాని యమపాశముచే బంధింపబడితివి. మహాత్ముడైన శ్రీరామునకు భయపడుచో ఆయన నుండి తప్పించుకున్నట్టుకై ఎక్కడికి వెళ్ళినా నీకు మనశ్శాంతి లభింపదు. ఆనాడు దండకారణ్యమునందు తమ్ముని తోడు లేకుండగానే రాముడు ఒక్కడే ఖరుడు మొదలగు 14,000 మంది రాక్షస యోధులను ఒక్క నిమిషంలో మట్టుగరిపించెను. వివిధములగు అస్త్రములను ప్రయోగించడంలో ఆరితేరిన వాడు మహావీరుడు బలశాలి అయిన అట్టి శ్రీరాముడు అతని ప్రియభార్యను అపహరించిన నిన్ను తన తీక్షణమైన శరములచే చంపకుండా ఇట్లుండగలడు? రావణుని ఆధీనములో ఉండుటచే మిగుల భయశోకమునకు లోనై ఉన్న వైదేహి ఇట్లు వివిధములైన పరుషవచనములను పలుకుచో అతి దీనముగా విలపించెను. మిక్కిలి ఆర్తికి లోనైన సీతాదేవి విలపించుచో దైన్యముతో జాలిగొలుపునట్లు బహు విధములుగా వచించెను. అయినను ఆమె మాటలను లెక్క చేయక భయకంపితయై దయనీయముగా మెలికలు తిరుగుచున్న రాజకుమారిని ఆ పాపాత్ముడు తీసుకుని పోవచ్చునే ఉండెను. వాల్మీకి మహర్షి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమందలి అరణ్యకాండనందు 53వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్. దయచేసి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.